హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేము వచ్చేసి ఇక్కడ గోరంట్ల దగ్గర సోమగుట్ట నరసింహస్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట సేవ చేయడానికి. చూస్తున్నారా, ఇంకా ఆ రోజు వచ్చేసి మొలకల పుణ్యం అనుకుంటా. మొలక మొలకల పుణ్యం రోజు చాలా బాగా జరుగుతుంది అనమాట. అక్కడ జాతరలాగా జరుగుతుంది. ఇంకా మూడో రోజు వచ్చేసి తేరు రథం రథం ఉంటుంది చూసారా చూసారా ఆ తేరు అనేది లాగుతారనమాట. Three three to four three to four డేస్కి. నేనైతే లేననమాట. ఇంకా ఆ రోజు మేకప్ అయితే ఉన్నిందండి నాకు. మేకప్ చేసే చేసుకోవడానికి అయితే వెళ్ళి మదనపల్లికి అయితే వచ్చేస్తున్నాను. జస్ట్ ఇంకా ఆ రోజు సేవ చేసుకోవడానికి మాత్రం మేము వెళ్ళానమాట మొలకల పుణ్యమి రోజు. చాలా హ్యాపీగా ఉన్నిందనమాట. చూసారా, అందరూ కూడా కలిసి ఇలా యూనిఫామ్ అనమాట. తిరుమల సేవక మనము యూనిఫామ్ వేసుకుంటాం కదా, అలా అదే సేమ్ యూనిఫామ్ అండి. ఇక్కడ స్వామి అయితే చెప్తున్నారనమాట, ఇంకెవరు ఎట్లా చేసుకోవాలమ్మా, ఎట్లా ఏమి అనేసి. ఇంకా అందరూ అయితే ఇంక ఇక్కడ వచ్చేసి స్వామి అయితే ఇక్కడ ప్రసాదాలు ఇస్తే ఇస్తున్నారు, మీరు వెళ్ళి తినేసేయండి అనేసి. ఇంకా ఆ రోజు అయితే బెల్లం బువ్వ అయితే మార్నింగ్ చేస్తున్నారనమాట. ఆఫ్టర్నూన్ వచ్చేసి లెమన్ రైస్ లెమన్ రైస్ బెల్లం బువ్వ అనుకుంటా, బెల్లం అన్నం అంటారు చూసారా, అది చేస్తున్నారు. ఇంకా మేము తినేసి ఇంకా నేను ఉషాక అయితే పంచుతూ ఉన్నాం అనమాట. స్టార్టింగ్ నేను పంచానండి, చాలా వేడివేడిగా ఉండింది, ఏలు మీద పడి బొబ్బ కూడా వచ్చేసింది అనమాట నాకు. నేను కొద్దిసేపు అయితే వేసి ఉషాకనైతే వేయమన్నాను అనమాట. నేను ప్లేట్లు ఇస్తూ ఉంటే ఇలా ఉషాక ప్లేట్లకు వేస్తుంటే వేరే ఆమె అయితే ఇచ్చే ఇస్తూ ఉందనమాట. ఇంకా సేవ్ అంటే సేమ్ ఇట్లే ఉంటుందన్నమాట. సేవ్ అనేది మనకి మనం చేసే పనులే ఇస్తారనమాట. ఇంకా వేరేటివి ఏమి ఉండవు. అంటే చెత్తలు నూకేదంట, కుప్పలేదు అట్లాంటివి ఏమి ఉండవు. గుడి వరకు పూలు కట్టేది, వెజిటేబుల్స్ కట్ చేసేది ఇట్లాగానే ఉంటాయి అన్నమాట సేవ్ అనేది. ఇంకా దేవుని సేవ కదా ఇంక ఇదంతా. ఇంక ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. లెమన్ రైస్ అయితే పెట్టారు, లెమన్ రైస్ తిన్నామన్నమాట. ఇంకా మేమే పెట్టినాంలేండి, బెల్లం బువ్వ అయిపోయిన వెంటనే లెమన్ రైస్. ఇంకా అందరూ కూడా మా బ్యాచ్ వాళ్ళందరూ కూడా తింటూ ఉన్నారన్నమాట. చూస్తున్నారు కదా. ఇంకా ఆంటీ ఏమంటే మీరు తిన్నారనేసిగా అడుగుతుంది అనమాట. ఇంకా మేము కూడా తినేసినాం ఆంటీ అనేసరికి ఇంకా బాగుంటుంది ఇలా సేవకు వెళ్ళడం వల్ల. చూసారా, ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ తినే తినేసినాక ఇంకా ఇక్కడ వచ్చేసి ఉషాక వచ్చేసి తీర్థం అయితే పంచు ఇస్తుంది అనమాట. నేను వచ్చేసి ఇక్కడ ఫ్లవర్స్ అయితే పంచుతూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఫోటో ఫొటోస్ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఫోన్ ఉండిందంటే చాలు, పిక్స్ మీద ఫొటోస్ మీద ఫొటోస్ తీసుకుంటూనే ఉంటాం అనమాట. ఇంకా చూసారా, ఇక్కడ వచ్చేసి నరసింహస్వామి అనమాట, సోమగుట్ట నరసింహస్వామి. ఈ ఈ దేవాలయం ఏమంటే ఒక గుట్ట గుట్ట మధ్యలో, అంటే పెద్ద కొండ మధ్యలో అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఉషా అక్క చూసారు అక్కడ ఉంది. నేను వచ్చేసి ఈ సైడ్ ఉన్నాను, అంటే పంపించే వాళ్ళని పంపిస్తూ ఉన్నాను. ఉషాక్క ఇంకా దర్శనం చేసుకునే వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళని అయితే పంపిస్తుంది అనమాట. ఇట్లా ఎంటర్ ఇట్లా వీళ్ళ చుట్టూ వెళ్ళి ఇట్లా సైడ్ దిగేస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వామి కోసము నైవేద్యం అంటే ఇవి ఇస్తారు, ఏమంటారు అది వడబియ్యం ఇస్తారు కదా. ఆ వడి బియ్యం ఏమంటే చాలామంది ఉద్దిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, బెల్లం, చక్కెర అన్నీ కూడా కలిపి ఇచ్చేస్తారనమాట. ఇంకా మేమేమంటే ఏవేవి అవి విడిదీసి అయితే పెడుతున్నాం. ఇవంతా బెల్లం అనమాట. బెల్లము, కందిపప్పు ఒక దాంట్లో, శనగపప్పు ఒక దాంట్లో, అట్లా అన్నీ ఒక్కొక్క దాంట్లో వేసిస్తారు. చూసారా, ఇట్లా ప్యాకెట్లో చేసి ఇచ్చేస్తారనమాట. పసుపు, కుంకుమ, వెజిటేబుల్స్ కూడా ఇస్తారని, టమోటో ఒక రెండు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, ఒక నాలుగు బీన్స్లు అట్లా కూడా వేసిస్తారు. అవన్నీ కూడా క్లీన్ చేసేసినాము. ఇంక ఇక్కడ వచ్చేసి స్వామి అయితే పిలిచారనమాట దర్శనము. అంటే అందరూ పేరు పేరున ఏమంటారు అర్చన అయితే చేయించారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మా అందరికీ కూడా. ఇంకా చూసారా, అందరికీ కూడా స్వామి అయితే అర్చన చేయించి ఇంకా ప్రసాదం అయితే ఇచ్చారనమాట. బెల్లం బువ్వ మా అందరికి మళ్ళీ కొద్ది కొద్దిగా, అంటే దేవుని దగ్గర తీసి పెట్టుంటారు కదా నైవేద్యము, అదైతే మళ్ళీ కొంచెం కొంచెం అయితే ఇచ్చారు. ఇంకా అందరూ కూడా తీర్థం అయితే తినేసి తాగేసి అంతా చేసుకొని అయితే వచ్చినామన్నమాట. ఇంకా ఇక్కడ ఏమంటే ఒక గుట్ట ఉందన్నమాట. గుట్ట ఉంటే గుట్ట పైకి ఎక్కాలన్నట్టుగా మేము ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము, నేను ఉషా అక్క. ఇంకా గుట్ట పైకి అయితే వెళ్ళలేదులేండి. చూసారా, ఇక్కడ ఇక్కడ వచ్చేసి పాము పొర ఉంటుంది చూసారా, పైన స్కిన్ అది కనిపించేసింది అనమాట. ఇంకా నాకు ఇంకా చూడు, ఇంకా ఉషాకైతే ఉషాక వద్దు అనేసి ఇంకా ఇక్కడ ఏమంటే బీర్ సీసాలు కూడా ఉన్నాయి, చెప్పులు వేరే వేసుకోలేదు మేము. ఇంకా ఉషాకకి నేను అప్పుడే చెప్పినాను అనమాట, ఉషాక ఇంకా పాము వచ్చి మన దగ్గర ముద్దు పెట్టిందంటే ఇంకా అయిపోయింది మన కథ, పైకి ఏం వద్దనేసరికి ఉషాక కూడా భయపడింది. ఇంకా మెల్ల వేరే చైన్లు ఉన్నాయి కదా, బొట్టు చైన్లు, కొంచెము భయం వేసింది అనమాట. పైకి అంత ధైర్యంగా అయితే వెళ్ళలేదండి మేమైతే. అమ్మ చూసారా చెట్లు, సొందు సొందులు, గుట్టలు, ఏ సొందులో ఒక కొండ కింద ఎవరన్నా ఈడ్చుకొని వెళ్ళినా కూడా ఇంకా మనిషి కనపడరు అనమాట. ఇంకా భయం వేసి మేము కొద్దిసేపు ఇక్కడ మళ్ళీ ఇంకో పాము పొర కనిపించింది. అంటే పాము తొర పొర అంటారు చూసారా, అది పైన స్కిన్ అది కనిపించింది అనమాట. ఇంకా ఇంక ఖచ్చితంగా పాములు ఉండే ఉంటాయి, పాముల కన్నా కూడా తేళ్ళు ఎక్కువ ఉంటాయి అన్నమాట. తేళ్ళు, జర్రీలు అవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. మేము కొద్దిసేపు అట్లా అట్లా ముందరకు వెళ్ళి ఇంకా వెళ్ళలేదనమాట. ఎక్కువ బీడి సీసాలు అవన్నీ ఉన్నాయి, చెప్పులు వేరే వేసుకోలేదు, ఆకుల కింద ఎక్కడన్నా ఉంటాయేమో అన్నట్టుగా ఇంకా మేమైతే వెళ్ళలేదు. పైన ఏం లేదంటే చిన్న గుడిలాగా ఉంది. మళ్ళీ మా బ్యాచ్లో కూడా కొద్దిగా కొందరైతే వెళ్ళి వచ్చిన్నారు. ఇంకా వెళ్ళేసి ఇంకా ఉషాక వద్దురా వెళ్ళిపోదాం అనేసరికి నేను ఉషాక ఇద్దరు కూడా ఇంకా వచ్చేస్తున్నాము. బ్యాక్గ్రౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. ఈరోజు మండే అనమాట. మండే రోజు మార్కెట్ ఉంటుంది, వెహికల్ సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట, కొద్దిగా ఇగ్నోర్ చేసుకోండి. ఇంకా కొద్దిసేపు ఇట్లా కూర్చున్నాం అనమాట. ఇంకా ఉషా అక్క వచ్చేసి పునీత్తో ఫోన్ చేసి మాట్లాడింది. ఈ బ్యాజులు అయితే ఇచ్చినారనమాట, సోమగుట్ట నరసింహస్వామి గుడి. ఇంకా హిస్టరీ గురించి అంతా రాసి ఇచ్చినారు. ఇంకా మళ్ళీ ఇక్కడికైతే మళ్ళీ ఇటు సైడ్ అటు సైడ్ అయితే కొద్దిసేపు అట్లా నిలబడుకున్నాం అనమాట. అంటే ఎక్కువ ఎవరు కూడా ఒకే పని చేయాలని రూల్ లేదు, ఎవరి పని వాళ్ళ ఇష్టం అనమాట. మేమేమంటే ఒక్కొక్క పనికి ఇప్పుడు మేము ప్రసాదాలు పంచాము, మళ్ళీ ఆ తర్వాత తీర్థం పంచాము, ఆ తర్వాత దేవుని దగ్గరికి వచ్చినాము. అట్లా ఒక్కొక్కరు ఫస్ట్ నుంచి మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారనమాట. అట్లా రౌండ్ చేస్తూ వస్తారనమాట. సేవ అనేది ఒకే పనిలో ఉండాలంటే ఇప్పుడు నిలబడుకొనే మనము చేయాలంటే ఎవరు చేయలేరు కదా. ఇప్పుడు చాలామంది ఇప్పుడు వయసులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువసేపు నిలబడుకోలేరు. కాబట్టి ఒక్కొక్క పని మనం చేంజ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు దేవుని దగ్గర నిలబడుకున్న వాళ్ళు తీర్థం కూర్చొని తీర్థం ఇచ్చి ఇవ్వాలి. అట్లా కొద్ది కొద్దిసేపులు షేర్ పని అనేది షేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా తిరుపతి సేవకు వెళ్ళి ఉన్నాము. అప్పుడు కూడా సేమ్ అంటే చూసారా బెల్లం బువ్వ ఇప్పుడు తింటున్నాను అనమాట ఎత్తిపెట్టుకొని. ఇంకా రోజు ఫోర్ ఫైవ్ ఏమో అవుతుంది, ఇంకా అప్పుడైతే తిన్నాము. ఇంకా మళ్ళీ ఈసారి అయితే మళ్ళీ వచ్చి దేవుని దగ్గర ఇంకోసారి లాస్ట్ ముక్కొని ఇంకా ఇక్కడికైతే మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా స్వామి ఉంటాడు కదా గుడి స్వామి, ఆ పెద్ద ఆయన ఉన్నారు కదా, పెద్ద ఆయన వాళ్ళ కొడుకు అనమాట. ఈయనే ఈయనే అనమాట మొత్తం గుడి మొత్తం అంటే మొత్తం అన్నీ చూసుకునేది. అక్కడ చెప్తున్నారనమాట ఎట్లా ఎట్లా ఏమి గుడి గుడి హిస్టరీ అంతా చెప్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఈ గుడి సేవకు రావడం అనేది. తేరప్పుడు కూడా రావాలని అయితే ఉండింది. ఏమంటే ఇంకా నాకు మదనపల్లిలో మేకప్ అయితే ఉండడం వల్ల మేమైతే రాలేదండి. ఇదే అనమాట తేరు అనేది. ఇంకా త్రీ టు ఫోర్ డేస్కి అంతా తేరు అనేది లాగుతారనమాట. తాళ్ళు అయితే చాలా లావుగా ఉన్నాయండి తేరు తాళ్ళు అనేది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మనశ్శాంతిగా బాగా హ్యాపీగా మేమైతే సేవ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసినాము. ఇంక ఇక్కడ ఏమంటే పునీత్ చిన్నది అయితే ఒక ఏమంటారు బూమర్ అయితే మింగేసినాడు అనమాట. ఓ పునీత్ మింగేసరికి పునీత్కి నేనేమంటే భయపడిచ్చినాను అనమాట. ఇంకా పేగులు చుట్టుకునేస్తుంది ఏది అని. ఉషాకి ఏమంటే నేను ఒకటి మింగేస్తాను నీకేమైతే అది నాకు కానీ అన్నట్టుగా చెప్తాను అనమాట. ఇంకా వాడు ఏమి కాదు ఏమి కాదని వాడు చూడండి మీరు కూడా వినండి. ఇంతేనండి వీడియో, ఇంట్లో ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఈ వీడియో ఇంతట్లో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Take care, bye.